Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లోకి పర్మనెంట్ కంటెస్టెంట్గా భరణి ఎంపికైన సంగతి కూడా తెలిసిందే. అయితే శ్రీజని ఎలిమినేషన్ చేసిన తర్వాత బిగ్ బాస్ 8వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్కి దారితీశాడు. అయితే ఈ కెప్టెన్సీ టాస్క్ ఎలా ఇచ్చారు అంటే హౌస్మేట్స్ చేతిలోనే పెట్టారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో రమ్మని పిలిచారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా ఈ వారం మీరు ఎవరిని కెప్టెన్గా చూడాలనుకుంటున్నారో, ఎవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగితే వాళ్ళే చివరిగా కెప్టెన్ అవుతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇందులో భాగంగానే ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా డిస్కషన్ కూడా ఈ వారం కెప్టెన్ అవుతే ఎవరికి బాగుంటుంది ఫుడ్ విషయంలో కానీ లేకపోతే మరి ఇతర విషయాల్లో కానీ అంటూ డిస్కషన్ స్టార్ట్ చేసుకున్నారు. ఇక ఇందులో భాగంగానే తనుజ వెళ్ళి భరణిని, నానా నేను ఈ వారం కెప్టెన్ అవుతాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి నానా అంటే, దానికి భరణి బదులుగా ఏం చెప్పాడంటే, అరే తనూజ నీకు విషయం చెప్తాను, నేను ఏ చెప్పినా నీ మంచిగా చెప్తానని నువ్వు అనుకుంటున్నావు కదా అంటే, ఎస్ నాన్న అంటే ఈ వారం మన దివ్యాని కెప్టెన్ చేద్దాం, ఎందుకంటే దివ్యకి ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం, తనకి బయట అంతగా లేదు ఓటింగ్ అనేది, సో నువ్వు కెప్టెన్గా ఉన్నా లేకపోయినా సరే నువ్వు ఖచ్చితంగా టాప్ 5లో ఉంటావు కాబట్టి నేను ఈ వారం ప్లీజ్ దివ్య కోసం సాక్రిఫైస్ చేయమని నేనే నిన్ను అడుగుతున్నాను, తను నా కోసం గేమ్ కూడా చాలా బాగా ఆడింది కదా, మరి నువ్వేమంటావు అంటే తనుజ నేను ఎప్పుడు అవుదాం అనుకున్నా సరే ప్రతిసారి ఏదో ఒక విధంగా అవుతుంది నాన్న అంటే, నీకు ఎలాగో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయర్రా, ఎందుకంటే రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు కెప్టెన్గా అయితే నువ్వు వాళ్ళని ఏం చేస్తావు అన్న భయంతో నీకు ఎవరు ఓట్ చేయరు, కాబట్టి మన ఇద్దరం దివ్యకి సపోర్ట్ చేద్దాం, మిగిలిన వారు ఎవరికి ఎవరు సపోర్ట్ చేసుకుంటారో అనవసరం అంటే, తనుజ నువ్వు చెప్పిన పాయింటే కూడా కరెక్టే నాన్న, నేను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే నన్ను చంపుకు తిన్నారు, ఇంకా నన్ను కెప్టెన్ ఏం చేస్తారు, ఏదేమైనా సరే బిగ్ బాస్ ఎప్పుడైతే ఫిజికల్ టాస్క్లు పెడతారో అప్పుడు నేను కెప్టెన్ అవుతాను, అప్పుడు ఎవరితో సంబంధం ఉండదు కదా, ఓన్లీ టాస్క్ల పరంగా విన్ అవుతాం కాబట్టి సో ప్రాబ్లం అంటూ ఏముండదు, తనుజ ఓకే అంది. సో ఫైనల్గా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఎక్కువ మంది దివ్యకి సపోర్ట్ చేయడంతో మొత్తానికి దివ్య 8వ వారం కెప్టెన్ అయింది. ఏదేమైనా సరే తనుజ వాళ్ళ నాన్న మాట కోసం ఆగిపోయి దివ్య కోసం ఓట్ చేసి మరి దివ్యాని కెప్టెన్ చేశారని చెప్పాలి. భరణి కానీ తనుజ కానీ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ కానీ మరి విజయంగా భరణి గారు అన్నట్టు తనుజకి హౌస్లో ఉన్న కంటెస్టెంట్కి సపోర్ట్ చేస్తారా చేయరు కదా, మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. భరణి గారు తనుజ కోసం కెప్టెన్సీ టాస్క్ కోసం మాట్లాడిన దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.